హాయ్ హలో అండి, welcome back to our channel Maa intti ruchulu. నేను ఇక్కడ మ్యాంగోస్తో ఐస్ క్రీమ్ చేశానండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. స్టవ్ ముట్టించకుండా చాలా ఈజీగా ఈ ఐస్ క్రీమ్ అనేది చేసుకోవచ్చు. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి. చూడండి, చూస్తుంటేనే అర్థమైపోతుంది ఐస్ క్రీమ్ ఎంత బాగా వచ్చిందో. దీన్ని తయారు చేసే విధానం చూపిస్తున్నాను, చూసేయండి. మ్యాంగోస్ ఒక కప్పు తీసుకున్నాను. మిక్సీ గిన్నెలో వేసుకున్నాను ఒక కప్పు వరకు మామిడికాయలు. నాకైతే ఒక కాయ మొత్తం సరిపోయిందండి, ఇత్తనం తీసేసి. అలాగే మిల్క్ పౌడర్ అరకప్పు వేసుకున్నాను. మిల్క్ పౌడర్ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుందండి. అలాగే నేను 2-3 రోజులు తీసుకున్న పాల మీద మీగడని, 3 రోజుల పాటు నిల్వ ఉంచుకున్న పాల మీద మీగడని అయితే ఒక కప్పు వరకు తీసుకున్నాను. మీరు అమూల్ ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, ఫ్రెష్ క్రీమ్ ఏదైనా సరే యూస్ చేయొచ్చు. షుగర్ని 4 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను, అంటే పావు కప్పు వరకు తీసుకున్నానండి. అలాగే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేసాను. డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ ఒక కప్పు వరకు పాలైతే తీసుకున్నాను. వీటన్నిటిని బ్లెండ్ చేశాక చూపిస్తున్నానండి. ఇలా స్మూత్గా వచ్చే వరకు బ్లెండ్ చేసుకున్నాను. ఆపుకుంటూ బ్లెండ్ చేసుకోండి 2-3 టైమ్స్ వరకు. నేనైతే ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్లో అయితే వేస్తున్నాను, మీరు స్టీల్ బాక్స్లో అయినా వేసుకోవచ్చు. దీన్ని ఒక 3 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నానండి. ఇలా వచ్చింది. దీన్ని మళ్ళీ మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఒక్కొక్క ఫ్రీజర్ ఒక్కొక్కలా ఉంటుందండి. మా ఇంట్లో ఫ్రీజర్ అయితే 3 గంటలు ఉంచేసరికి కింద మొత్తం ఐస్ ఫామ్ అయిపోయింది. ఇలా ఉన్నప్పుడు 2 అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. 2 అవర్స్ నుంచి చెక్ చేసుకుంటూ ఉంటే ఇలా ఉన్నప్పుడు తీసేసుకొని బ్లెండ్ చేసుకోవడమేనండి. బ్లెండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. దీంట్లో ఇలాంటి గిన్నెలో వేసేసుకోండి. 3-4 టైమ్స్ ఆపి ఆపి మధ్య మధ్యలో ఆపుకుంటూ బ్లెండ్ చేసుకోండి. దీనిపైన పాలిథిన్ కవర్ కానీ సిల్వర్ పేపర్ కానీ పెట్టేయండి, ఐస్ ఫామ్ అవ్వకుండా పైన. దీన్ని 8 అవర్స్ కానీ 10 అవర్స్ కానీ ఫ్రీజర్లో పెట్టేసిన తర్వాత చూపిస్తున్నానండి. ఇలా వచ్చింది.
ఒక 30 సెకండ్స్ అలా వదిలేస్తే కొంచెం లూజ్ అవుతుందండి, ఐస్ క్రీమ్ అనేది మెల్ట్ అవుతుంది. దీన్ని ఇలా షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి, లేదా ఒక గ్లాస్లో స్టిక్ పెట్టేసుకొని అయినా మీరు తినేయచ్చు. దీనిపైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేస్తున్నానండి. ఇంతే అండి మ్యాంగోస్తో ఐస్ క్రీమ్.
స్టవ్తో పనిలేకుండా చాలా ఈజీగా ఇలా మిక్సీ జార్లోనే ఈ ఐస్ క్రీమ్ని చేసేసుకోవచ్చండి. ఇంతే అండి ఇవాళ video. Thanks for watching. Bye bye.